గారిని కోరుతున్నాను. అలాగే అశోక్ గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ డయాస్ని కూర్చుంటే కుర్చీలు ఉన్నాయి. ఇంకా అమ్మా ఎదురు చాలు చైర్స్ ఉన్నాయి, వెనకదాకా కూర్చోండి. ఇటువైపు కూడా ఉన్నాయి చెట్ల కింద.
ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా చాలా మహత్తరంగా నిర్వహిస్తున్నటువంటి praja palana కార్యక్రమంలో భాగంగా మన ఖమ్మం జిల్లాలో తిరుమలాయపాలెం మండలం తిరుమలాయపాలెం గ్రామ పంచాయతీలో ఈరోజు praja palana సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు, రెవెన్యూ, గృహ నిర్మాణం మరియు సమాచార శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లానే వేదిక పైన ఉన్న అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ సత్యప్రసాద్ గారు, గౌరవ ఎంపీపీ గారు, గౌరవ సర్పంచ్ గారు, జెడ్పీటీసీ గారు, ప్రజాప్రతినిధులందరికీ, అట్లానే అధికారులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తిరుమలాయపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. praja palana కార్యక్రమం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోవాలి. ప్రజలు నివసించే గ్రామాలకే, వాళ్ళు నివసించే పట్టణ ప్రాంతాల్లో అయితే మున్సిపల్ వార్డులకే వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఆకాంక్షలు ఏదైతే ఉన్నాయో, వాళ్ళ కోరికలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన అర్జీలు స్వీకరించాలని మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది.
దీనికి సంబంధించి ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీస్ దానికి సంబంధించి ప్రత్యేక అప్లికేషన్ ఫారం కూడా ప్రభుత్వమే డిజైన్ చేసి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు అందరూ కూడా హైదరాబాద్లో లాంచ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ ఫామ్స్ మీ అందరికి కూడా వచ్చినాయా? వచ్చినాయా? మీరు ఏమైనా కొనుక్కోవాల్సి వచ్చిందా? ఎట్లా వచ్చింది? మీరు ఎక్కడ పోయి తీసుకున్నారు అప్లికేషన్? మీ ఇంటికే వచ్చింది. ఓకే, సో ఎలాంటి ఇబ్బంది లేదు. అందరు నింపుకొని వచ్చారు ఫారంలో? రైట్. సో మీకు నింపుకోవడానికి కూడా ఇక్కడ కూడా మీకు సహాయ కేంద్రాలు కూడా పెట్టాం, హెల్ప్ డెస్క్ కూడా పెట్టడం జరిగింది. సో నింపుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడ మీరు సబ్మిట్ చేయవచ్చు. మీకు ఏమైనా అనుమానాలు, డౌట్స్ ఉంటే కూడా హెల్ప్ డెస్క్ లో అడగవచ్చు. ఈ సభ నిర్వహిస్తున్నాం కాబట్టి సభలో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారు సందేశం అనేది చదవాల్సింది ఉంటుంది. అది మీకోసం నేను చదివి వినిపిస్తాను. praja palana ముఖ్యమంత్రి సందేశం. అందరికీ నమస్కారం. praja palana ను కోరుకుని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీలు ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన 48 గంటల్లోనే telangana ఆడబిడ్డలను ఆర్టీసీ ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్యం సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు praja palana కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాం. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. praja palana ఉద్దేశం నిస్సహాయులకి సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికే వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరూ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వామ్యం అవుతారని కోరుకుంటున్నాను.
మరి ముఖ్యంగా ఫస్ట్ సారి మన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి మంత్రివర్యులై మన ఊరిని ముందుగా చేసినటువంటి మన మంత్రివర్యులకు స్వాగతం, సుస్వాగతం. ఇకపోతే ఈ స్టేజీ మీద ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు, పెద్దలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా తిరుమలాయపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఎంతో కష్టపడి మన కష్టాన్ని, మన శ్రమకి ప్రతిఫలం ఏంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావడం. ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు, మేము తిరిగాం కాబట్టి. అయితే మన ప్రతిఫలం మనకి ఈరోజు దక్కబోతుంది. అది ఏ విధంగా అంటే ఈ వల్ల praja palana అంటే ప్రజల వద్దకే పాలన అంటే మన ఇంటికి ఈరోజు అప్లికేషన్ ఫామ్ ఎలా వచ్చిందో ఇక మీదట మన ఇంటికే వస్తుంది అనమాట పాలన. ఏదైనా మన ఇంటికే వస్తుంది. ఇక ఇంతకు ముందు మనం ఆఫీసుల చుట్టూ తిరిగి ఆసార్లు తిలాడి తిరగాల్సిన అవసరం లేదు. మనకి ఇప్పుడు ఏది కావాలన్నా మన ఇంటి ముందుకు ప్రభుత్వం పంపిస్తుంది. ఆ విధంగా మనం మన పార్టీని గెలిపించుకున్నాము, మన ఇంటికి పాలన తెచ్చుకున్నాము. అయితే ఇప్పుడు ఈ పాలన వచ్చిన praja palana అంటే మనకి 6 గ్యారంటీ స్కీముల ద్వారా మన పాలన వచ్చింది అని అర్థం. praja palana లో ఫస్ట్ ఫస్ట్ ఎవరికి ప్రియారిటీ ఇచ్చారండి? మహిళలకు ఇచ్చారు. మహిళలతోనే మొత్తం సాధ్యమవుతుంది అని మన పార్టీ గుర్తించి మనకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు. అది ఏంటి అంటే మహాలక్ష్మి పథకం అండి. మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకి 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు అంటే మహిళ ఎంత కష్టపడుతుంది తనకి. అవి మన ఖర్చుల నిమిత్తము ప్రతి నెల 2500 మన అకౌంట్ లో వేస్తున్నారండి. దాని వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను చేసే కష్టానికి ఈ 2500 తోడవుతుంటే నేను చాలా వరకు నెట్టుకు రాగలను నా కుటుంబాన్ని అనే ఆనందం వ్యక్తం చేస్తున్నాను. తర్వాత రెండోది రైతు భరోసా అండి. రైతుల కష్టాన్ని కూడా మన ప్రభుత్వం గుర్తించింది. సంవత్సరానికి 15,000 రూపాయలు రైతులకు భరోసా అండగా ఇస్తున్నారండి. వాళ్ళు గుర్తించి మనకు ఉన్నటువంటి సమస్యను గుర్తించి ప్రభుత్వం మనకి ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో మనకి ఇల్లు కట్టించబోతున్నారండి. దీనికి మీరు అందరూ కూడా కృతజ్ఞతగా తెలియజేయాలని గుర్తు చేస్తున్నానండి. తర్వాత ఇంక నాలుగోదండి గృహజ్యోతి. కరెంటు బిల్లులండి. ఎన్ని కరెంటు బిల్లులు కడుతున్నాం మనం? నాకు ఈ నెల ఇంత వచ్చింది, ఈ నెల ఇంత వచ్చిందని బాధపడుతున్నాం. మన సమస్యను గుర్తించి మన ప్రభుత్వం మనకి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చారండి. దీనికి కూడా మీరు చప్పట్లతో కృతజ్ఞత తెలియజేయాలి. అదేవిధంగా ఐదోది చేయూత. ఇప్పటి వరకు మనకి 2000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఆ 2000 సరిపోవట్లేదు అని గుర్తించిన మన ప్రభుత్వం 4000 రూపాయలు ఇస్తున్నారండి. దీనికి నాకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
నేను ఒక ఒంటరి మహిళనండి. నాకు ప్రతి నెల 4000 రూపాయలు పెన్షన్ వస్తుందంటే నేను సంతోషంగా బ్రతకడానికి నాకు ప్రభుత్వం ఆసరా ఇచ్చిందండి. దీనివల్ల నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ 6 గ్యారెంటీల అభయాస్తాన్ని ప్రభుత్వం మంచిగా మనందరికీ అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం. ముందుగా నా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు సంవత్సర శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న కలెక్టర్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, నా అన్నదమ్ములు, ఆడబిడ్డలు, నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇదే తిరుమలాయపాలెం వచ్చినప్పుడు ఆ వేదిక మీద నుంచి 6 గ్యారంటీల కార్డును మీకు చూపించి, మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీల కార్డు కింద స్లిప్ ఏదైతే ఉందో ఈ స్లిప్ చించి మీకు హామీ కింద ఇచ్చి, ఇందిరమ్మ రాజ్యంలో మీరు కన్న కలలు 6 కలలు, 6 గ్యారంటీలు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు చెప్పారు. వాటిని మీకు ఇస్తాము అని మాట ఇచ్చాం. ఆ మాట ఇచ్చింది లగాయతు. డిసెంబర్ 7వ తారీఖు మధ్యాహ్నం 1:04 ముఖ్యమంత్రి గారు, మంత్రులమైన మేమందరం ప్రమాణ స్వీకారం చేసిన 2 గంటల లోపే కేబినెట్ మీటింగ్ పెట్టుకొని ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశామో మొదటి సంతకం 6 గ్యారెంటీల మీదనే సంతకం పెడతామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పిన దాంట్లో భాగంగా మొదటి 2 గంటల్లోనే 6 గ్యారెంటీలకి భద్రత కల్పించే అంశం మీద కేబినెట్లో చర్చించి తీర్మానం చేసి సంతకం పెట్టుకోవటం జరిగింది. సంతకం ఏదో తెల్ల కాగితాన్ని నల్ల కాగితం చేసినట్లు కాకుండా చట్టబద్ధత కల్పించా, మా పని అయిపోయింది అని చేతులు దులుపుకున్నట్లు గత ప్రభుత్వంలో లాగా కాకుండా ప్రభుత్వం ఏర్పడిన మొదటి 2 రోజుల్లోనే నా ఆడబిడ్డలకు ఏదైతే మొదటి ఒక వాగ్దానంలో భాగంగా telangana రాష్ట్రంలో ఆడబిడ్డలు ఎంత దూరం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినా ఉచితంగా తిరగొచ్చు అని ఒక మాట, ప్రయాణం చేయొచ్చు అని చెప్పామో, దాన్ని పేదవాడికి జబ్బు చేస్తే వైద్యం కోసం, వైద్యం చేయించుకోలేని నిరుపేదల కోసం ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయలు అర్హులైన వాళ్ళకి ఇస్తామని చెప్పాము. ఈ రెండు కార్యక్రమాలని ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల లోపే ఇచ్చిన మాట ప్రకారం మొదటి విడతగా వాటిని మీకు అందించిన ఘనత మీ ఇందిరమ్మ ప్రభుత్వం. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే. అంతేకాదు, ఇంకా చాలా విషయాల గురించి గడిచిన 10 సంవత్సరాల నుంచి ముఖం మొత్తి ప్రభుత్వ అధికారులు ఆనాటి ఉన్న ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల అనుసారము ఏ పొద్దు ప్రజల కష్టాల గురించి పట్టించుకోకపోయినా, ఏదైతే మీరు నమ్మి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న తర్వాత ప్రభుత్వమే మీ గుమ్మం దగ్గరకు వస్తుందని చెప్పామో, ప్రభుత్వ అధికారులే మీ ఇంటికి వచ్చి మీ కష్టాలు తెలుసుకుంటారని చెప్పామో, చెప్పిన దాంట్లో భాగంగా డిసెంబర్ 28వ తారీఖు అంటే పోయిన నెల 28వ తారీఖు నుంచి ఈ నెల 6వ తారీఖు వరకు praja palana అంటే ప్రజల పరిపాలించుకునే పాలన. అనేక వేదికల మీద ముఖ్యమంత్రి గారు మేము చెప్పాం, మేము పరిపాలించే వాళ్ళకు కాదు మీ సేవకులకునే పనిచేస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా praja palana అనే నామకరణం చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊళ్ళో, ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి గూడెంలో, ప్రతి తండాలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి డివిజన్లో ప్రభుత్వ అధికారులే మీ దగ్గరకు వచ్చి ప్రజలు ఏమి కోరుకుంటున్నారో దాన్ని అప్లికేషన్ రూపంలో తీసుకోవాలి అని నిర్ణయించి ఒక్క రూపాయి కూడా మీ జేబీ నుంచి ఖర్చు కాకుండా ఉండే విధంగా అప్లికేషన్ ఎవరైనా నింపుకోలేని వాళ్ళు ఉంటే అది కూడా అధికారులే నింపి 2-3 రోజుల ముందే మీ గ్రామంలోకి అధికారులు వచ్చి ఆ అప్లికేషన్లు నింపి మీ గ్రామానికి అధికారులు అప్లికేషన్లు తీసే రోజు, తీసుకునే రోజు చిన్న ఇబ్బంది కూడా మీకు కలగకుండా మీ గ్రామానికే వచ్చి, మీ గూడానికే వచ్చి, మీ తండాకే వచ్చి, మీ చెంచులున్న అడవి ప్రాంతానికే వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం వాళ్ళు మనకి సహకరించి అప్లికేషన్లు మీ దగ్గర ఈనాడు తీసుకోవటం జరుగుతుంది. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల కంటే మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండే 2 జిల్లాల అధికారులు అత్యధికంగా అప్లికేషన్లు కూడా తీసుకుంటున్నారు. కలెక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి ఈ కలెక్టర్ గారితో మాట్లాడాను, కారులో ప్రయాణించేటప్పుడు భద్రాద్రి కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. సుమారు ఇప్పటి వరకు ఏదైతే praja palana జరిగిన గ్రామాలలో 1,34,000 మంది ఇళ్ళు హౌస్ హోల్డర్స్ ఉన్నారు. ఈ 1,34,000 మంది హౌస్ హోల్డర్లలో 1,26,000 మంది వారి అప్లికేషన్లు వారికి కావాల్సిన వాటి గురించి ఇవ్వటం జరిగింది. అంటే సుమారు 94-95% అప్లికేషన్లు ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈనాడు అందుతున్నాయి. దానికి ముందు ఆ కలెక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి అక్కడ 70-75% అప్లికేషన్లే వస్తున్నాయి. ఈ అప్లికేషన్లు ఏదైతే మీ దగ్గర తీసుకుంటున్నామో అది ఇళ్ల కోసం కానీ, నా ఆడబిడ్డల్ని భరోసా కల్పించే దాంట్లో మహిళా చైతన్య కార్యక్రమంలో భాగంగా ప్రతి ఆడబిడ్డకి అర్హులైన వాళ్ళకి 2,500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ, రైతులకి రైతు భరోసా కార్యక్రమం కానీ, కౌలు రైతుల విషయంలో కానీ, ఇలా మీకు ఇచ్చిన ఆప్షన్స్ చాలా ఉన్నాయి. వాటన్నిటినీ క్రోడీకరించుకొని అధికారులతో చర్చించి మీరు కన్న కలలు ఇప్పటికే ఏ ఊర్లో పోయినా అంటుంటారు, అయ్యా ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన దాంట్లోనే నేను ఉంటున్నాను అని. ఆ నమ్మకం మీరు ఏదైతే ఒక భరోసా ఉందో మీ గుండెల్లో, మీకున్న భరోసాని నింపే దాంట్లో భాగంగా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కానీ, నా ఆడబిడ్డకి మరింత బలోపేతమయ్యే విధంగా సహాయం ప్రతి నెల ఇచ్చే దాంట్లో కూడా ఈనాడు అప్లికేషన్లు తీసుకొని వాటిని కంప్యూటర్లో ఫీడ్ చేసి యుద్ధ ప్రాతిపదికన మీకు ఇచ్చే మాటలు మాటల్లాగా కాకుండా గతంలో మేము ఇచ్చిన వాటిని చేతల రూపంలో ఇప్పటికే కొన్ని చేసి చూపించాం. మిగతావి కూడా ధనిక telangana రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, ఆ అప్పు కూడా అంతో ఎంతో కాదు. ఏదో అప్పు చేశారంటే అందరం అనుకున్నాం 1 కోటి 1,00,000 కోట్లు అప్పు చేశాడేమో అనుకున్నాం. 1,00,000 కోట్లు కాదు, మన అందరి నెత్తిన భారం ఎంత పెట్టాడంటే ఆ మహానుభావుడు, ఇంటి దగ్గర కూర్చున్న మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి గారు 6,71,000 కోట్లు కొట్టి అప్పులు చేసి సంపద కూడగట్టాను, ఆస్తులు కూడగొట్టానని చెప్తున్నాడు. మొన్న అసెంబ్లీలో మీరు అందరూ కూడా వినుంటారు. ఏం ఆస్తులు కూడగొట్టారో చెప్తా లిస్టు. ఏం ఆస్తులు కూడగొట్టారంటే, ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్న ఇల్లు సరిపోదని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న ఇల్లు సరిపోదని పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక పెద్ద ఉండటానికి, ఆయన ఉండటానికి ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు. అంతేకాదు, 4 సంవత్సరాలు రాష్ట్రం విడిపడటానికి ముందు 2 సంవత్సరాల ముందే సెక్రటేరియట్ లో అప్పుడు ప్రభుత్వమే అద్భుతమైన బిల్డింగ్లు కట్టింది సెక్రటేరియట్. ఆ సెక్రటేరియట్ ని మొత్తాన్ని కూలగొట్టి తాజ్మహల్ లాంటి సెక్రటేరియట్ ని కడతానని చెప్పి కట్టాడు. అది ఏందయ్యా అంటే ఆయన సంపాదించిన రాష్ట్ర ప్రభుత్వ సొమ్ముతో కాదు, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి చేసిన అప్పులతో కట్టాడు ఆ సెక్రటేరియట్. అంతేకాదు, ఇప్పుడు మన ఖమ్మం కలెక్టరేట్ ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఖమ్మం కలెక్టరేట్ ఉన్నప్పుడు సరిపోయే కలెక్టరేట్ సరిపోదట. ఆ కలెక్టరేట్ ని పక్కన పడేసి మళ్లీ అప్పు చేసి అద్భుతమైన కలెక్టరేట్ ని కట్టాడు. ఒక్క ఖమ్మంలోనే కాదు, అన్ని చోట్ల కట్టాడు. ఈ ఆస్తులు మనందరికీ ఇచ్చాడు. ఈ ఆస్తులతో బతకమంటున్నాడు. పేదవాడికైతే ఇల్లు కట్టిలే, ఒక కొత్త పెన్షనీలే, కొత్త రేషన్ కార్డులే. ఇది 6,71,000 కోట్లు అప్పు చేసి సంపాదించిన ఆస్తి ఏందయ్యా అంటే, వెనక చెప్తారు మీసాలకు సంపంగనం అని రాసుకొని, చూడు మా తాతది, మా ముత్తాతది, మా ముత్తాత ముత్తాతది అని కథలుగా చెప్పుకోవడం తప్ప కడుపు కాలే పేదవాడి కష్టాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలే. ఈ ప్రభుత్వం అలా కాదు. మేము పరిపాలకులం కాదు, సేవకులకనే ఉంటాం, సేవకులకనే మీకు పనిచేస్తామని ముఖ్యమంత్రి గారు మేము చెప్పాం.
ముఖ్యమంత్రి గారు ఆయన కట్టిన ఇంట్లో లేడు. అది ప్రజా వాణి కార్యక్రమం. అంటే పేదవాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి గారికి అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చే భవనంగా దాన్ని ఉండి కట్టించిన ఉండటానికి ఇల్లుని దానికి పెట్టాం. ముఖ్యమంత్రి గారు ఆయన సొంత ఇంట్లోనే ఉంటాడు, నేను నా సొంత ఇంట్లోనే ఉంటా. ఇంకా మంత్రులు చాలా మంది సొంత ఇంట్లోనే ఉంటారు. ప్రజల కోసం, ప్రజలకు ఇచ్చిన మాట కోసం అప్పంటూ చేస్తే అది ప్రజలకు చెందే విధంగానే ఉండే విధంగా ఈ ప్రభుత్వం ఉంది. మేడిగడ్డకి పోయాను నిన్న లేదు 2 రోజుల ముందు. మీరందరూ చాలా మంది టీవీల్లో, పేపర్లో, వివిధ వార్తల ద్వారా చూసుంటారు. ఆ మేడిగడ్డ దగ్గర పోయి చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఏం చేశారంటే ఆ గోదావరిలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుని చేపట్టి ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్ళిద్దామని అప్పటికే 11,000 కోట్లు ఖర్చు పెట్టారు. 38,000 కోట్లు ఖర్చు అవుతుంది. సుమారు 14 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు వస్తుందని దాన్ని పక్కన పెట్టి నాకుండాలి, నా పేరుండాలని ఏకైక ఒక దురుద్దేశంతో, నా పేరు చెప్పి కొన్ని సంపాదించుకోవాలని ఒక తాపత్రయంతో కాళేశ్వరం ప్రాజెక్టుని చేపట్టి నీళ్లు కిందకు పోయిన నీళ్ళని ఆడ లిఫ్ట్ చేసి మధ్యలో ఒక డ్యామ్ కట్టి దీంట్లో పోసి ఏడ లిఫ్ట్ చేసి మళ్ళీ పైన కట్టి, అంటే నీటిని ఎదురెక్కించి, ఈ ఎదురెక్కించే దాంట్లో 3 డ్యాములు కట్టారు. 3 డ్యాముల్లో ఇప్పటికే 2, ఒకటి కుంగిపోయింది, రెండోది క్రాకులు ఇచ్చింది, మూడోది కూడా కుంగిపోవటానికి సిద్ధంగా ఉంది. ఇది వారు సంపాదించి telangana ప్రజలకి గత ప్రభుత్వం మనకిచ్చింది. కుండలున్నాయి, కుండలున్నాయి, అన్ని ఆ కుండల్లో నిధులున్నాయని అనుకున్నాం మేము కూడా. తీరా చూస్తే ఆ కుండల్లో నిధులు లేవు కదా, కనీసం తాగటానికి మంచినీళ్ళు కూడా లేకుండా ఖాళీ చేసిపోయింది గత ప్రభుత్వం. ఇప్పుడు ఏమంటున్నారయ్యా అంటే అప్పులు చూపించి ఇందిరమ్మ రాజ్యంలో ఏదో మాట ఇచ్చింది తప్పుకోవాలని చూస్తున్నారని ఒక కారు కోతలకు వస్తుంది గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు. మీలాగా నీతి మాలిన పని ఈ ప్రభుత్వం చెయ్యదు. మనసుంటే మార్గం ఉందన్నట్లు చిత్తశుద్ధితో ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో భాగంగా ఈనాడు ఈ ప్రభుత్వం ఉంది. ప్రజలకి వీటన్నిటినీ కూడా అందించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకోబోతుంది. ఏదో మీరు అప్పులు చేసిపోయారు, ఈ అప్పులు తీర్చడమే మాకు చేత కావట్లేదని మేము చేతులు ఎత్తేయం నాయన.
మా ప్రజల కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేసి వారికి ఇచ్చిన మాటలు నిలబెట్టే కార్యక్రమాన్ని చేపడతాం తప్ప కుంటి శాఖలు చూపించి ఈ ప్రభుత్వం వెనకడుగు వెయ్యదు. అందుకే ఆ విశ్వాసం, ఆ నమ్మకం ఉంది కాబట్టే ఈనాడు ఈ praja palana ఏ గూడెం పోయినా, ఏ తండా పోయినా, ఏ మారుమూల అడవిలో ఉన్న చెంచుల గూడానికి పోయినా అధికారులు పోతే ఒక పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టే ఈ అప్లికేషన్ల పర్వం ఇంత పెద్ద ఎత్తున ఈనాడు వస్తున్నాయి. ఇచ్చిన ప్రతి వాళ్ళకి, అర్హులైన ప్రతి వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటది అని కూడా ఈ వేదిక ద్వారా యావత్ telangana ప్రజలకి తెలియజేస్తున్నా. ఇక చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మీ నమ్మకాన్ని ఈ ప్రభుత్వం ఎప్పుడూ వమ్ము చేయదు. మంచి అధికారులు ఉన్నారు. గతంలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లుంటే అధికారులు కూడా సరిదిద్దుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకే కష్టం రాకుండా మీ అభిప్రాయాలకు అనుగుణంగానే ఈ ప్రభుత్వం ప్రయాణం చేస్తుందని కూడా నా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, 5-6 రోజుల క్రితం క్రిస్టమస్ అయిపోయింది. క్రిస్టమస్ అయిపోయిన దానికి నా క్రిస్టియన్ సోదరులందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు. ఇంకొక 12 రోజులు 13 రోజుల్లో సంక్రాంతి రాబోతుంది. సంక్రాంతి శుభాకాంక్షలు కూడా నా అన్నదమ్ములకి, ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ప్రశాంతంగా ఎంతమంది ఇచ్చినా, ఏ రకమైన అప్లికేషన్ ఇచ్చినా అధికారులు తీసుకుంటారు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తీసుకున్న ప్రతి అప్లికేషన్కి ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని కూడా మీకు మనస్ఫూర్తిగా ఈ వేదిక నుంచి హామీ ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Audio Jungle.